హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. ఈరోజు వీడియోలో మీకు పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మన తెలంగాణలో చేపల పులుసు చాలా ఫేమస్ కదండి. నేను చేసే ఈ చేపల ఫ్రై కూడా చింత పులుసుతోనే చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు చేపల ఫ్రై అంటున్నారు, చింతపులుసు అంటున్నారు, అదెలా చేస్తారా అని అనుకుంటున్నారా? అయితే లేట్ చేయకుండా అయితే ఇప్పుడు వీడియోలకైతే వెళ్ళిపోదాము. ముందుగా చేపలు ఫ్రై చేయాలంటే మనకు మసాలాలు అయితే అవసరం ఉంటుంది కాబట్టి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి లవంగాలు మూడు, రెండు యాలకులు, ఒకటి అనాస పువ్వు, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ కుడక పౌడర్ అండి. మీరు ఇందులోకి ధనియాలు కుడక ఉంటే కుడక ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి నేనైతే పౌడర్ వేసేసుకున్నాను. పెద్ద సైజు టమాటా ఒకటి వేస్తున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము దీనిని ఎంత సాధ్యమైనంత అంటే మెత్తగా అయితే పేస్ట్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనము చేప ముక్కలు వచ్చేసి నేనైతే ఇక్కడ మూడు పావు కేజీలు తీసుకున్నాను. మూడు పావు కేజీల చేప ముక్కలకి కారం వచ్చేసి నేను ఒక స్పూన్ వేస్తున్నానండి. మనము డీప్ ఫ్రై చేయాలి కాబట్టి ఎక్కువ మసాలాలు కలపకుండా తక్కువ మసాలాలతోనే చేయాలండి. డీప్ ఫ్రై చేసేటప్పుడు మసాలాలన్నీ ఆయిల్లో పడిపోతాయి కాబట్టి కొద్ది కొద్దిగానే మనము కలుపుకోవాలండి. ఒక స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తంగా కలిపి ఒక పది నిమిషాలు క్యాప్ పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్లోనే చేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అస్సలు అవసరం లేదండి. కొద్దిగా ఆయిల్ వేసి చేస్తున్నాను. ఎక్కువగా ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేస్తే ఆయిల్లో మొత్తము మసాలాలు పడి మనకు ఆయిల్ అనేది వేరే దానికి వాడకుండా అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసి చేస్తున్నానండి. మీరు కడాయిలో వేసుకొని చేస్తే కొద్దిగా ఆయిల్ వేస్తే మనకు చేప ముక్కలు అనేటివి విరిగిపోతాయి కాబట్టి నాన్ స్టిక్లో అయితే స్టిక్గా ఉంటుంది కాబట్టి ఇలా కొద్దిగా ఆయిల్తోనే మనము నాన్ స్టిక్ ప్యాన్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఇప్పుడు చేప ముక్కలు అనేటివి స్టవ్ అనేది చిన్నగా పెట్టుకోవద్దండి. చిన్నగా పెట్టుకుంటే మనకు ఫ్రై చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. అలా అని స్టవ్ అనేది ఫుల్గా పెట్టుకుంటే చేప ముక్కలోకి లోపల ఫ్రై కాకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా చేప ముక్కలన్నింటినైతే ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మొత్తంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మిగతా చేప ముక్కలన్నింటిని కూడా ఇలానే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. మళ్ళీ మనము ఇదే కడాయిలోకి ఆయిల్ అనేది కొద్దిగా తీసివేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ ఇందులోనికే ఉంచుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి అండి, వేసుకొని ఒకసారి మొత్తంగా కలిపి ఇందులోకి కరివేపాకు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పసుపు వేసుకొని ఇప్పుడు ముందుగా మసాలా పేస్ట్ ఉంది కదా అండి, ఆ మసాలా పేస్ట్ అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకొని మనము ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనము ఈ మసాలాలు అనేటివి ఆయిల్లో ఎక్కువగా ఫ్రై కావాలి. ఆయిల్ అయితే ఖచ్చితంగా సపరేట్ అయిపోవాలండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మళ్ళీ ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. కొద్దిగా సాల్ట్, దన్ ఇందులో ఒకటి జీలకర్ర పౌడర్ ఉన్ను మెంతి పౌడర్ అండి. ఇది వేసుకొని మళ్ళీ మనకు ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ మొత్తము సపరేట్ అయిపోయిన తర్వాత ఇందులోకి చింతపండు గుజ్జు, మీడియం సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు గుజ్జును వేసుకొని మళ్ళీ దాదాపుగా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేయాలండి. మనకు ఇది కూడా ఆయిల్ అనేది సపరేట్గా అయిపోవాలండి. చూసారు కదా, ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసిన చేప ముక్కలు ఉన్నాయి కదండి, ఆ చేప ముక్కలను వేసుకొని మళ్ళీ మనము దాదాపుగా ఒక పది నిమిషాల పాటు స్టవ్ అనేది చిన్నగా పెట్టుకొని ఫ్రై చేస్తూనే ఉండాలండి. మనము క్యాప్ పెట్టుకొని మధ్య మధ్యలో అయితే పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనకు చేప ముక్కలకు అనేటివి ఈ మసాలాలు అన్నీ పట్టే విధంగా, మళ్ళీ చింతపండు గుజ్జు వేసాం కదండి, అది కూడా ఆ పులుపు పట్టుకునే విధంగా స్టవ్ అనేది చిన్నగా పెట్టుకొని పది నిమిషాల పాటు మూత పెట్టుకొని మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలండి. చూసారు కదండి, నేనైతే పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మనకు ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. చేప ముక్కలకు మసాలాలు కూడా బాగానే పట్టాయి కదా. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. మీరు ఇంతవరకు ఎప్పుడు కూడా ఈ చేపల ఫ్రై అయితే ఎప్పుడు తిని ఉండరని నేనైతే అనుకుంటున్నానండి. టేస్ట్ చూస్తే మాత్రం అస్సలు వదలరండి. ఇది ఇందులోకి అందులోకి అని కాదండి, మనము డైరెక్ట్గా తింటే బాగుంటుంది. మనకు చపాతీలోకి రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇంతకీ ఈ చేపల ఫ్రై మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.